విశాఖ కేజీహెచ్ లో దారుణం జరిగింది. విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఆక్సిజన్ అందక ఓ మహిళ మృతి చెందింది. రాజేంద్ర ప్రసాద్ వార్డులో చికిత్స పొందుతున్న దేవి అనే మహిళ రాత్రి పదకొండు గంటల సమయంలో మృతి చెందినట్లు బంధువులు చెబుతున్నారు. పవర్ కట్ వల్ల ఆక్సిజన్ అందక దేవి తీవ్ర ఇబ్బంది పడిందని, దానివల్లే మృతి చెందిందని వారు ఆరోపిస్తున్నారు. ఇలాంటి దయనీయ పరిస్థితిలో కూడా వార్డు బాయ్స్ లంచాలు తీసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లంచ్ అవర్లో మధ్యాహ్నం నేను లంచ్ అవర్లో మా ఆయన గారు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అది గలగల గలగల మాట్లాడింది. ఆ దేవి ఎలాగుంది ఒంట్లోనే అంటే బాగానే ఉంది అక్క, కాకపోతే కరెంట్ లేదు, నాకు ఆక్సిజన్ పెట్టారు కదా, నాకు ఊపిరి అందట్లేదు, ఉక్కిరి బిక్కిరిగా ఉంది అనేసి అన్నది. తనకు తనే పాస్కి వెళ్తానని చెప్పింది. నేను అన్నీ వింటున్నాను.
వెళ్ళింది, నేనే ఉన్నాను
తనే వెళ్ళింది, మొగతను తీసుకెళ్ళారు కదా, తనే వెళ్ళింది.
అక్కడ వరకు మెట్లు దించుకుని వెళ్ళిపోయింది.
తనే వెళ్ళింది, తనే వచ్చింది, కూర్చుంది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు కరెంట్ కానీ ఉంటే ఆక్సిజన్ ఉంటుంది కదా సార్, కానీ తనకి ఇప్పుడు రివర్స్లో అది పడుకొని ఉంది. రివర్స్లో పడుకుందని దానికి అర్థం ఏంటి సార్? ఇక్కడ కరెంట్ లేదు, ఆక్సిజన్ అందలేదు, తను అందుకే చనిపోయింది.
నేను కరెంట్ లేక, ఎందుకంటే పేషెంట్లు అందరూ గిలగిలలు ఆడిపోతున్నారు.
తను ఇలా బొమ్మలు ఇలా పడుకొని ఉంది సార్.
అసలు ఈ- ఈ సినిగారులు లేవు, ఏటి లేవు, ఆ చిన్న చిన్న పేపర్లతో ఇలాగ విసురుకోవడం దుండ్రేస్తున్నారు అందరూ, ఆ పేషెంట్లు అందరూ.
రాత్రి నువ్వు ఉన్నావు కదా, ఏం జరిగిందో చెప్పు. అడుగుతారు, ఎందుకంటే తమ్ముడు అందుకే తండ్రి కూడా మాట్లాడాడు కదా, కూర్చో మాట్లాడు.
అయినా సరే మరి ఏం చేస్తాం, కరెంట్ లేదు, మరి మా ఆలయం చేస్తారని చెప్పి మేము అనుకున్నాం. ఏమో మరి ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, కంప్లైంట్ ఇవ్వకపోతే అవ్వదు. ఈ మెయిన్ హాస్పిటల్ కదా బోల్డు మంది, దగ్గర దగ్గర నలభై యాభై మంది పేషెంట్లు ఉన్నారు. అంతమందికి కూడా గాలి లేదు, వెలుతురు లేదు, గాలి లేదు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ కేజీహెచ్ లో చిమ్మ చీకట్లు అలుముకున్నాయి. మధ్యాహ్నం నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆసుపత్రి అంధకారంలో కూరుకుపోయింది. దాదాపు పది గంటల పాటు ఆసుపత్రి కీలక విభాగాల్లో కరెంటు సరఫరా నిలిచిపోయింది. దీంతో స్త్రీలు, చిన్నపిల్లల వార్డుల్లో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గర్భిణులు, బాలింతల పరిస్థితి అయితే మరింత దీనంగా మారిపోయింది. కేజీహెచ్ లో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ కేబుల్ ద్వారా సబ్స్టేషన్లకు వెళ్లే లైన్లు దెబ్బతినడంతో పవర్ ఆగిపోయింది. దీంతో గైనిక్ వార్డు, భావనగర్ వార్డు, పిల్లల వార్డులు, రాజేంద్ర ప్రసాద్ తదితర వార్డుల్లో అంధకారం నెలకొంది. వైద్య పరికరాలు పనిచేయలేదు. రోగుల వెంట ఉన్న కుటుంబ సభ్యులు దోమలతో వేగలేక ఆసుపత్రి ఆవరణలోని చెట్ల కింద కూర్చోవాల్సిన దుస్థితి నెలకొంది. విద్యుత్ నిలిచిపోయి తీవ్రంగా ఇబ్బంది పడ్డ కేజీహెచ్ కేజీహెచ్ సిబ్బంది గాని అధికారులు గాని పట్టించుకున్న పాపాన పోలేదని రోగులు, వారి బంధువులు మండిపడుతున్నారు. ఎట్టకేలకు రాత్రి పదకొండు గంటల సమయంలో కేజీహెచ్లో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. కానీ అప్పటికే దేవి అనే మహిళ మృతి చెందింది. మధ్యాహ్నం వరకు బాగా ఉన్న దేవి ఆక్సిజన్ అందని కారణంగానే చనిపోయిందని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేజీహెచ్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లే నిండు ప్రాణం బలైందని మండిపడుతున్నారు.
రైట్, ఇక విశాఖ కేజీహెచ్ నుంచి లైవ్ ద్వారా అందుబాటులో ఉన్నారు మా కరెస్పాండెంట్ నాయుడు. నాయుడు,
గ్రేసీ, ఉత్తరాంధ్ర పెద్ద ఆసుపత్రి అయిన కేజీహెచ్లో కరెంటు లేక రోగులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సుమారు పన్నెండు గంటల పాటు కరెంటు లేకపోవడంతో వివిధ వార్డుల్లో ఉన్న చిన్నపిల్లలతో పాటు పెద్దలు కూడా అనేక ఇబ్బందులకు గురయ్యారు. ముఖ్యంగా కరెంట్ లేకపోవడంతో ఐసీఏ కానీ, లేదంటే జనరల్ వార్డు కానీ, లేదంటే ఎముకల వార్డు కానీ, ఇలా ఏ వార్డులో చూసినా అంధకారమే నెలకొంది. కేజీహెచ్ సింహ చీకట్లోని అలుముకుపోయింది. ముఖ్యంగా చిన్నపిల్లలైతే చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు. కరెంటు లేకపోవడంతో చిన్నపిల్లల వార్డుల్లోని దోమలతోని చిన్నపిల్లలు కానీ తల్లులు కానీ ఇబ్బందులకు గురయ్యారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో కరెంటు పోయినప్పటికీ కూడా దానిని పునరుద్ధరించడంలో ఆ కేజీహెచ్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పోయిన కరెంటు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా పునరుద్ధరించలేకపోయారు. తగిన ఏర్పాట్లు చేయడంలో పూర్తిగా కేజీహెచ్ అధికారులు వైఫల్యం చెందారు. నిన్న అక్కడ భూగర్భ పనులు చేస్తుండగా విద్యుత్ విద్యుత్ వైర్లు తిరిగినప్పటికీ కూడా దానిని పునరుద్ధరించడంలో కానీ, లేదంటే కేజీహెచ్కి సంబంధించిన కరెంటును ఏర్పాటు చేయడంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో కూడా అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రోగులు అనేక ఇబ్బందులు పడ్డారు. నిన్న రోగులు కరెంటు లేక పన్నెండు గంటల పాటు నరకయాతన అనుభవించారు. నిన్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, చిన్నపిల్లలు కానీ లేదంటే పెద్దలు కానీ ఎలాంటి ఇబ్బందులకు గురయ్యారనే విషయాలు మనతో మాట్లాడడానికి నిన్న హాస్పిటల్లో వైద్యం తీసుకున్న పేషెంట్లు కానీ వారికి సంబంధించిన బంధువులు కానీ మనతో ఉన్నారు. చెప్పండి అమ్మ, నిన్న ఏ వార్డులోని పిల్లల్ని జాయిన్ చేశారు, ఎలాంటి ఇబ్బంది నెలకొంది?
పై వార్డు పిల్లల వార్డు పై.
ఏం బాగాలేదమ్మా మీ బాబుకి?
మా బాబుకి తలసేమియా సార్. అవును సార్.
తలసీమియా. ఎన్ని గంటలకు పోయింది కరెంటు? ఎన్ని గంటలకు వచ్చింది
నిన్న రెండు గంటలకి పోయింది సార్.
మీ వార్డులోని?
అవును సార్.
ఇప్పుడు ఇప్పటికైనా కరెంట్ వచ్చిందండి?
వచ్చిందండి. రాత్రి పన్నెండు పన్నెండు గంటలకు వచ్చిందండి నైటు.
ఎలాంటి ఇబ్బందులకు గురయ్యారు మీరు?
అంటే మరి ఫ్యాన్లు లేక, మరి కరెంట్ లేక, ఫ్యాన్లు లేక చాలా మరి బాగా వాటర్ లేక వేడి కదా బాగా హీటు, ఆ వేడికి చాలా ఇబ్బందిగా అవ్వడం అయింది. పిల్లలు అనేది బయటకు వచ్చి బయటనే ఇలా కూర్చోవడం జరిగింది. బయట నుండి మరి లోనకు ఉండలేక బయట వచ్చి కూర్చోవడం జరిగింది. పేషెంట్లతో పాటు అలాగా పిల్లల ఏడుపు వేడికి అలాగా.
అధికారులకి చెప్పలేదా కరెంటు పోయింది నిన్న మధ్యాహ్నం, వెంటనే దాన్ని పునరుద్ధరించండి అని?
అది అట్లా మేము చెప్పలేదు మేము సార్.
మీరు చెప్పలేదు, కానీ ఆలస్యమైంది కరెంట్ రావడం.
అదంటే వస్తుంది కరెంటు, ఒక అరగంటలో వచ్చేస్తుంది అన్నట్టు చెప్పారు సార్.
వస్తుందంటే మేము కూడా మరి దాంట్లో పట్టింపు మేము చేసుకోలేదు.
ఇక్కడ ఇట్లా ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము పాడేరు నుండి సార్.
పాడేరు నుంచి వచ్చారు.
అవును సార్.
ఏం బాగాలేదు మీ బాబుగా?
మా బాబుని తలసీమియా అనేసి మంత్లీ బ్లడ్ పెట్టుకోవాలి సార్ బాబుని. ఇది ఇతను ఈ బాబును దానికోసం పాడేరు అక్కడ బ్లడ్ లేక ఇక్కడ వచ్చాం సార్.
బాబు పాడేరు నుంచి.
ఇక్కడ అక్కడ నుండి ఇక్కడ డిశ్చార్జ్ మరి అంటే ప్రిఫర్స్ రాశారు. రాయడం వల్ల అక్కడ బ్లడ్ లేదు, వైజాగ్ వెళ్ళిపోండి అంటే అక్కడ నుండి రాస్తే ఇక్కడ వచ్చాం సార్.
ఇట్లా అమ్మా. ఇలా ఏం బా ఏం బాగాలేదు మీ బాబుకి? నిన్న ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీ బాబుతో?
నైట్ కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది పడ్డాం సార్. ఒంటి గంటకి ఇలా వచ్చింది. నీరుకు వామిటింగ్ అంత చాలా ప్రాబ్లం వచ్చింది. డాక్టర్ గారు కూడా రూముల్లో మరి కరెంట్ లేదని ఎవరు రావట్లేదు. అది ఫోన్స్ కూడా కరెంట్ లేదని ఎవరు మరి చేశారో లేదో మరి తెలియదు. అయితే రావడం మాత్రం కరెంట్ చాలా లేటుగా వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డాము.
మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా? మీ తాలూకాలో?
మా పార్వతీపురం
పార్వతీపురం నుండి
పార్వతీపురం నుండి వచ్చారు. ఓకే
పార్వతీపురం నుంచి వచ్చామండి. నాకు ఇప్పుడు బెడ్ ఎక్కించుతామని అన్నారు, బెడ్ ఇంకా ఎక్కించడం లేదు. అదే నా ప్రాబ్లము.
ఇంకా ఇవ్వలేదు అసలు, సరిగ్గా పట్టించుకోవట్లేదు
ఇంకా బెడ్ ఊపి కూడా ఇవ్వలేదు. అదే.
ఓకే గ్రేసి, మనం చూడొచ్చు బాధితులు ఎలాంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కూడా.
కేజీహెచ్ అనగానే ఒక్క విశాఖపట్నం నుండే కాకుండా విశాఖపట్నం చుట్టుపక్కల జిల్లాల నుండి అటు ఒరిస్సా ప్రాంతం నుండి కూడా పెద్ద ఎత్తున పేషెంట్లందరూ కూడా ఇక్కడ వైద్యం చేయించుకోవడానికి తరలి వస్తారు. నిన్న కరెంట్ లేకపోవడంతో దోమలతోని ఇబ్బంది పడ్డామని, అలాగే ఇక్కడ ఎవరైతే రోగులు ఉన్నారో వారికి సరైన వైద్యం అందలేదని, టార్చ్ లైట్లు వెలుగులోనే వైద్యాన్ని చేయాల్సి వచ్చింది. అలాగే కొవ్వొత్తులు వెలుగులోనే వైద్యాన్ని చేయించాల్సి వచ్చింది. సుమారు పన్నెండు గంటల పాటు రోగులు కానీ వారి బంధువులు కానీ నరకయాతనను అనుభవించారు. సరైన వైద్యం కూడా అందలేదని చెప్తున్నారు. పూర్తిగా పన్నెండు గంటల పాటు కేజీహెచ్ అంతా అంధకారంలో ఉన్నప్పటికీ వారికి సరైన సౌకర్యం కల్పించడంలో కానీ, లేదంటే విద్యుత్తును పునరుద్ధరించేందుకు తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో కానీ అధికార యంత్రాంగం అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందనే విమర్శలు వస్తున్నాయి. మరోవైపు దేవి అనే పేషెంట్ ఆక్సిజన్ అందక చనిపోయిందని చెప్పి బంధువులు కూడా ఆరోపిస్తున్నారు. ఆమె మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. సరిగా కరెంటు లేకపోవడంతో బయటికి వచ్చి చెట్ల కింద పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లోపల పడుకుందామంటే దోమలతోని పిల్లలంతా కూడా ఇబ్బంది పడ్డారని చెప్పి, ఎప్పుడూ కూడా గతంలో ఇటువంటి పరిస్థితిని చూడలేదని చెప్పి ఇక్కడున్న బాధిత పేషెంట్లు కానీ లేదంటే వారి తాలూకా బంధువులు కానీ ఆరోపిస్తున్నారు. Gracie.
Right, thank you Naidu.